రైతులకు మరొక శుభవార్త. కీలక నిర్ణయం తీసుకున్న రేవంత్ సర్కార్. రైతన్నలకు Telangana ప్రభుత్వం మరొక శుభవార్తను అందించింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను త్వరలో అందుబాటులోకి తీసుకురానున్నట్లు ప్రకటించింది. రైతులకు రక్షణగా నిలిచేందుకు తీసుకువచ్చిన కేంద్ర ప్రభుత్వ పథకమైన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో ఇటీవల Telangana చేరిన విషయం తెలిసిందే. PMFBYలో 2016 నుంచి 2020 వరకు Telangana ఉన్న విషయం, ఆ తరువాత నాటి ప్రభుత్వం దాని నుంచి ఉపసంహరించుకుంది. 2016 వానాకాలం సీజన్ నుంచి దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అమల్లోకి రాగా దీనికి చెల్లించే ప్రీమియం విషయంలో రైతులతో పాటు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంతమేర సొమ్మును తమ వాటాగా భరిస్తాయి. దీనివల్ల రైతుల కంటే కూడా బీమా కంపెనీలే లాభపడ్డాయనే వాదనలు వినిపించాయి. ప్రీమియంలో రైతులతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంతమేర సొమ్మును తమ వాటాగా భరిస్తాయి. అయితే ఈ స్కీమ్ అమలులో రైతుల కంటే బీమా కంపెనీలే ఎక్కువగా లాభపడ్డాయి అనే వాదన ఉంది. ప్రీమియం రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయనే విమర్శలు ఉన్నాయి. అయితే తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీనిని అమల్లోకి తేవడానికి ఈ నెలాఖరులోగా క్లస్టర్ల వారీగా టెండర్లను స్వీకరించనుంది. బీమా ప్రీమియంలో రైతుల వాటా కూడా ప్రభుత్వమే చెల్లించనుంది. దీనికోసం మొత్తం 2500 కోట్ల రూపాయల నిధులు అవసరం అవుతాయని అంచనా వేస్తోంది. దాదాపు అన్ని పంటలకు బీమాను వర్తింపజేయనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ నడుస్తూ ఉండగా ఏ సీజన్ నుంచి దీనిని అమలు చేస్తారనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది.